సమాజంలో ట్రాన్స్జెండర్లు తలెత్తుకొని బతికేలా ప్రభుత్వం తరపున అనేక సంక్షేమ పథకాలను చేపడుతున్నామని, అందుకోసం వారికి ప్రత్యేకంగా ఉపాధి కల్పించేందుకు చర్యలు చేపడుతున్నామని రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. చిట్యాల మండల పరిధిలోని గుండ్రాంపల్లి గ్రామంలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ అవమానాలను పొందుతున్న ట్రాన్స్జెండర్లను తలెత్తుకొని బతికేలా వారి కోసం అనేక ఉపాధి కార్యక్రమాలను చేపడుతున్నామని, వారికి ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు ఇవ్వడమే కాకుండా వారికి స్వయంగా ఉపాధి పొందేందుకు అవకాశాలు కల్పిస్తున్నట్లు, అందుకోసం ప్రత్యేక శిక్షణ తరగతులను కూడా నిర్వహిస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector C Narayana Reddy, R&B secretary Dasari Harichandana, Bhuvanagiri MP Chamala Kiran Kumar Reddy, Nakrekal MLA Vemula Veeresham, స్త్రీ శిశు సంక్షేమ శాఖ జిల్లా అధికారి సక్కుబాయ్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ, మీరు కూర్చోండి. మేడం వాళ్ళు సెట్ చేస్తారు. అందరు కూర్చోండి.
ఏ చెప్పరాదా?
గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి స్వాగతం.
సాధన కోసం తన
మరి మేము ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు ఒక ప్రణాళిక 12 టోల్ ఫ్రీ గురించి కూడా మనము ఫ్రంట్ లైన్ వర్కర్స్ కి ట్రైనింగ్ జిల్లాలో అనాథ బాలికలను సర్వే చేయడానికి ప్రత్యేకంగా మరి చదువుకునే అవకాశం కల్పించ ఇవ్వలేదు. మనకి.
లో భాగంగా ఈరోజు మనం జిల్లాలో సుమారుగా
యాక్టివ్ గా కనిపిస్తున్నారు. ఎందుకు మీరు ఇంత యాక్టివ్ గా ఉన్నారు? మాట్లాడించడం జరిగింది. I'm sure Narayana Reddy గారు కూడా ఇది ముందుకు తీసుకు.
ఇక్కడ ఉన్నటువంటి ఆంగ్లో ఇండియన్ కి సంబంధించినటువంటి ఏదైతే నామినేటెడ్ ఎమ్మెల్యే.
ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అసలు ట్రాన్స్జెండర్ అనేటటువంటి గుర్తింపే లేదు. రియల్లీ చెప్తున్నాను.
సెక్రటరీగా మళ్ళీ ఇక్కడ మన ఏరియాలోనే ఉన్నది, మన డిపార్ట్మెంట్లోనే ఉన్నది. ఆమె మీకోసం చేసే కార్యక్రమానికి మిమ్మల్ని గుర్తించి యాక్టివిటీస్ గుర్తించలేకపోతున్నామని చెప్పి ఒక బాధ అనిపిస్తుంటారు మాకు. మీరు టోల్ గేట్ దగ్గర ఆగినప్పుడు ఒక 5 నిమిషాలు మాకు ఆలోచిస్తుంటాం. ఈరోజు మహిళా శాఖ ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంతో పాటు మిమ్మల్ని మహిళా సంఘాలుగా గుర్తించి ఇప్పుడే ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వబోతున్నాం. ఇచ్చిన తర్వాత మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా 50,000 రుణాలు ఇచ్చే ఫ్రీ ఆఫ్ కాస్టే కదా, not refundable కదా. మీ అందరూ కూడా 50,000 ఆర్థిక సాయంతో పాటు మా ఎస్పీ రెడ్డి గారు మేమందరం కూడిన తర్వాత వారు కూడా ఇక్కడ ఒక హోటల్ అంటే ఓపెన్ కేఫ్ పెట్టుకోవడానికి మీ అందరికి కూడా ఆయన ఫండింగ్ చేస్తానని దానికి ఎంత బడ్జెట్ పాటు నారాయణ రెడ్డి గారు మన జాయింట్ కలెక్టర్ గా మన దగ్గర చేశారు. మనం చూసాం ఆయన పనితీరు గురించి. నేరుగా ఎవరు పోయినా సరే ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ చెప్పే అవసరం లేదు. ఏ పేదవాడు పోయినా సరే తప్పకుండా ఆయన ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు దగ్గర తీసుకొని మీ సమస్యలు విని పరిష్కరించే ఒక రైతు కుటుంబం వచ్చిన కలెక్టర్ గారు ఉన్నారు. కాబట్టి హరిచంద్ర కలెక్టర్ గారు ఎట్లా చేశారో అంతకంటే ఎక్కువ చేయాలని కూడా కలెక్టర్ గారిని కోరుతున్నాను. మేము ఇంకా ఈ రోజు ట్రాన్స్జెండర్లని మనం గుర్తించడం కాదు, మనలో ఒకరిగా ఇప్పుడే ఒక చెల్లె చెప్పింది, మీ అందరికీ చెప్తున్నా, మీ యొక్క ఒక మినిస్టర్ లాగా కాదు, మీకు ఒక అన్నలాగా తప్పకుండా మన జిల్లాలో ఉన్న 178 మంది కాదు, మన రాష్ట్రంలో ఉన్న ట్రాన్స్జెండర్ సమస్యలను ముఖ్యమంత్రి గారితో చర్చించి తప్పకుండా మహిళా సంఘాలలో, కలెక్టర్ ఆఫీసులలో, ఆర్డీఓ ఆఫీసులలో మీరు స్వయం సహాయంగా మీ కాళ్ళ మీద ఎదిగేలాగా తప్పకుండా మా ప్రభుత్వం ఇటు నేను నల్గొండ జిల్లాలతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చి పరిష్కరిస్తాం. మేము అందరూ కూడా మా నాయకులకు కూడా చెప్తున్నాం, మీరు వాళ్ళ గ్రామాలకు వచ్చినప్పుడు కానీ వాళ్ళ అక్కడికి వెళ్ళేటప్పుడు కానీ మీరు వాళ్ళతో పలకరించి ఒక ఫ్రెండ్లీగా మాట్లాడాలి. మీరు వాళ్ళ ఏదో వాడు పోతుంటే ఇట్లా చూడడం కాదు. నేను ఎక్కడ కలిసినా టోల్ గేట్ దగ్గర అద్దాలు తిప్పి బాగున్నారా అని అడిగిపోతున్నాను. పెద్దంబర్పేట కానీ బందంగి కానీ ఎక్కడ పెద్దంబర్పేట దగ్గర ఎక్కువ మంది ఉంటారు. బాగున్నారా, ఏం చేస్తున్నారు, ఏం కావాలని అడిగిపోతారు. ఆ విధంగా మన నాయకులు కూడా వాళ్ళని ప్రోత్సహించాలి. ప్రభుత్వ పరంగా కూడా డెఫినెట్ గా ఇంకా కూడా మంచి కార్యక్రమాలు స్థానిక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మీకు రాబో కాలంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల స్కూల్ పిల్లలకు డ్రెస్సులు కుట్టిస్తే మహిళా సంఘాల ద్వారానే కుట్టించిన ఒక డ్రెస్కు 75 రూపాయలు ఇచ్చినాం. ఈ రోజు మహిళా సంఘాలని గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు లక్షాధికారులు అన్నారు. ఇవాళ ఆయన రాజశేఖర రెడ్డి గారు ఇవాళ జయంతి, ఇవాళ 75వ జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, ప్రతి మహిళా సంఘానికి వడ్డీ లేని రుణాలు ఇచ్చి వారిని లక్షాధికారులు చేద్దామంటే మా ముఖ్యమంత్రి గారు మాతో మాట్లాడినప్పుడు లక్షాధికారులు మనం కోటీశ్వరులు ఎందుకు చేయకూడదు అనే ఆలోచన తీసుకురావాలి. మనం వాళ్ళకి ప్రతి పనిలో వాళ్ళకి సమానత్వం కల్పించాలి, ప్రతి మహిళని పురుషులతో సమానంగా చూడాలి అని చెప్పి ప్రత్యేకంగా వారు కార్యక్రమాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా స్కూల్లో బడ్జెట్ కోసం ఈ సంవత్సరం 600 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా పెడితే మన జిల్లాలో 50 కోట్లతో స్కూల్ రిపేర్ చేస్తున్నాం. ఇప్పుడే మేడం చెప్పినట్టు మీ బాత్రూమ్స్ ఇబ్బంది ఉన్నా ఏదున్నా కలెక్టర్ గారికి నాకు చెప్పండి, తప్పకుండా మీకు అన్ని కూడా ఒక పారిశుద్ధ్యం మీ నీట్నెస్ మెయింటైన్ చేయాలి. మీ స్పోర్ట్స్ కోసం మీరు చదువుకునే విషయంలో తప్పకుండా బాలికలు బాలులతో పురుషులతో సమానంగా పనిచేసినప్పుడే మన దేశం బాగుపడుతున్నది. 50% ప్రకారం ఉన్న జనాభాలో ఒక పురుషులతోనే కాదు ఆడవాళ్ళు కూడా పోటీ పడి పైకి రావాలి. తప్పకుండా మా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందని తెలియజేసుకుంటూ మా గ్రామ సమస్యల గురించి, గుండ్రాపల్లి సమస్యల గురించి ఎమ్మెల్యే గారు, అలాగే మన గ్రామ పెద్దలు అంజయ్య గారు కానీ విజయ్ గారు, రామచంద్ర అందరూ చెప్పిండ్రు. ఇప్పుడు ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ కూడా పిలిపించిన మన దగ్గర మిషన్ భగీరథ నీళ్లు సపరేట్ నీళ్ళు లేక రావట్లేదు. ఒక 3 నెలలకి వెళ్ళి నేనే ఎంటపడి కొన్ని నీళ్ళు ఒత్తిడి చేసినా ఎమ్మెల్యే.